ఎంఎస్ రాజు గారు, సోదరుడు గుండెమల్ల తిప్పేస్వామి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు అంజనప్ప గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గురుమూర్తి గారు, శ్రీనివాసమూర్తి గారు, లక్ష్మీనారాయణ గారు, పాండురంగప్ప గారు, శివరుద్రప్ప గారు, చాలామంది ఉన్నారు వేదిక మీద. నాకు బాగా వీళ్ళంతా అందరూ పాతోళ్ళే, ఏమి అనుకోవద్దండి. మండల పార్టీ కన్వీనర్లు, ఎక్స్ జెడ్పీటీసీలు, ఒకే జెడ్పీటీసీ నాడు ఆయిందే కార్యక్రమం కాబట్టి అక్కడికి వెళ్ళాల్సి ఉంది. మాజీ జిల్లా పరిషత్ సభ్యులు, ఒరిజినల్ వాళ్ళు చెప్తున్నా, తర్వాత వచ్చిన తర్వాత. అదేవిధంగా శాసన ముఖ్యంగా ఎంపీటీసీలు, సర్పంచులు, మాజీ సర్పంచులు, అదేవిధంగా పాత్రికేయులు, మహిళా సోదరిమణులు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహానాడు సమావేశాలను ఏర్పాటు చేసుకుంటున్నాం. మన పార్టీ ఆవిర్భవించినప్పటి నుండి కూడా మహానాడు కార్యక్రమం ముందు నియోజకవర్గ స్థాయిలో మినీ మహానాడు కార్యక్రమం, అదేవిధంగా జిల్లాలో ఒక కార్యక్రమాన్ని పార్లమెంట్ పార్టీ అధ్యక్షుల స్థానంలో ఆ కార్యక్రమాన్ని కూడా జరుపుకోవడం ఒక ఆనవాయితీ. అయితే చరిత్ర పుటలోకి వెళితే చాలామంది సీనియర్స్ ఉన్నారు, కొత్త రక్తం కూడా వచ్చింది, యువత యువకులు కూడా రాజకీయాలు ఎక్కువ వచ్చినారు. మీలో కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం జరిగినప్పుడు చాలా మంది లేరు అనుకుంటున్నా. పార్టీ పుట్టినప్పుడు ఎనభై మూడులో ఎవరో ఉన్నారు, ఎనభై రెండులో ఎవరో ఉన్నారు, చేతులు పైకి ఎత్తడం లేమనే వాళ్ళు అందరూ ఉన్నారు. పార్టీ పుట్టినప్పుడు చాలా తప్పది. ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున మన పార్టీ స్థాపించడం జరిగింది నందమూరి తారక రామారావు గారు ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో. అవునా కదా? ఆ రోజు ఒక పసుపు జెండా, ఆ జెండా మీద ఎరుపు పచ్చ రంగు ఉండేది. దాన్ని ఆ విధంగా రూపొందించి తెలుగు వైపు సారీ తెలుపు ఆ విధంగా నిర్ణయించిన తర్వాత ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారు ముప్పై ఐదు వేల కిలోమీటర్లు ప్రచార రథంలో ప్రచారం చేశాడు, చైతన్య రథం మీద. అంటే తొమ్మిది నెలల కాలంలోనే అధికారంలోకి వచ్చి రావడం జరిగింది. కానీ దాని ముందు చూసినట్లయితే ఈ రాష్ట్రంలో మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత దాదాపుగా ముప్పై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఏకపక్షాన పరిపాలన నిర్వహించడం జరిగింది. అయితే ఆ రోజుల్లో అడ్డు అదుపు లేదా కాంగ్రెస్ పార్టీకి. అలాంటి తరుణంలో రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఆ రోజుల్లో సీల్డ్ కవర్లో ముఖ్యమంత్రులు మార్చే ఒక మార్చేవారు. ఆ విధంగా మారుస్తూ ఉంటారు. మారుస్తున్నటువంటి తరుణంలో ఈ రాష్ట్రంలో రెండో కృష్ణుడు, ఒకటో కృష్ణుడు, మూడో కృష్ణుడు ఇట్లా వస్తా ఉంటే పాలన సవ్యంగా నడక నడవకపోవడంతో ఆ రోజు సినిమా ఆంధ్రప్రదేశ్లోనే కాదు ఈ భారతదేశంలోనే ఒక యుగ పురుషుడిగా ఉన్నటువంటి నందమూరి తారక రామారావు గారు సేవ చేయాలనేటువంటి దృక్పథంతో రాజకీయాలకు రావాలనేటువంటి ఒక ఆలోచనతో ఆ రోజు.
రాజకీయ భవిష్యత్తుని ప్రారంభించి జిల్లా పరిషత్ చైర్మన్గా, ఎంపీగా, ఎమ్మెల్యేగా, అత్యధిక శాతం తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా, మళ్ళీ ఇప్పుడు ఎంపీగా ఇంత ప్రస్థానంలో ఉమ్మడి జిల్లాలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త తెలియనటువంటి వాళ్ళు ఉండరు. ఇంత స్థాయిలో ఉన్న, పార్టీలో ఒక స్థాయిలో ఉన్న ఆయన దగ్గర ఎక్కడే కానీ ఒక చిన్న అహం కానీ ఈగో కానీ కనిపించదు. కాబట్టి నలభై సంవత్సరాలు రాజకీయాల్లో సక్సెస్ కాగలిగాడు. మనం కూడా ఆయన చూసి ప్రేరణ పొందాల్సినటువంటి అవసరం ఉంది, ఆయన చూసి మార్గదర్శకంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నలభై సంవత్సరాలు అనేక కష్టాలు, బాధలు, అవమానాలు వచ్చిండే పార్టీ నుంచి కానీ, కార్యకర్తల నుంచి కానీ, తోటి నాయకుల నుంచి కానీ, వాటన్నిటినీ అధిగమించి నిలబడగలిగాడు కలిగాడు. కాబట్టే నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉండగలిగాడు. తెలుగుదేశం పార్టీ గొప్పతనం అది, చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం అది. నమ్మి పనిచేస్తే, నమ్మకంగా పనిచేస్తే ఎంతటి స్థాయికైనా తీసుకెళ్ళగలిగేటువంటి గొప్ప మనసున్న నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మా కౌంటింగ్లో ఎంపీగా ఆయన వదిలేసి తక్కువ మెజారిటీతో ఉన్నాను కదా, ఇబ్బంది పడతానని చెప్పి దాదాపు నాలుగు గంటలు నా పక్కన కూర్చున్నటువంటి నా అన్న, నేను ఆ గౌరవాన్ని, నేను ఆ రోజున్న నా మానసిక స్థితికి నాకు ధైర్యాన్ని ఇచ్చినటువంటి నాయకుడు.
ఖచ్చితంగా గెలుస్తావు గెలుస్తావని చెప్పి శ్రీనివాసమూర్తి అన్నకి అనారోగ్యం, గంటకు ఒకసారి బయటకు పోయొచ్చే పరిస్థితి అయిపోయి పాపం మానసికంగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. అక్కడ ఉన్న వాళ్ళంతా కౌంటింగ్లో గ్యాలరీలో ఉన్నారు. అన్న వచ్చిన తర్వాతే నా పక్కన కూర్చొని తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఫోన్ చేసి తిప్పేశామని అక్కడ లోపలికి వచ్చేకి లేదు కదా, చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేస్తే హుటాహుటి నాటికి రావడం జరిగింది. ఆ రోజు నా పక్కన ఇలాగే ఉన్నారు, ఈ రోజుకి ఇలాగే ఉన్నారు, రేపటికి ఉంటారు, ఎల్లుండికి ఉంటారు, నేను చచ్చేంత వరకు కూడా ఇదే గౌరవంతో ఉంటానని సందర్భంగా మీ అందరికీ మాటిస్తూ మడకశిర నియోజక